కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని బొమ్మిరెడ్డిపల్లె గ్రామంలో శ్రీ శ్రీ పామయ్య తాత తిరునాల సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి కోడెల బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి, బొమ్మిరెడ్డిపల్లె గ్రామ సర్పంచ్ సునీత మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు. ఈ బండలాగుడు పోటీలు 15 జతల ఎడ్లు పాల్గొన్నాయి.
మరి ఒక్కసారిగా ఈరోజు మన బొమ్మిరెడ్డిపల్లి రికార్డు బద్దలైపోతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఇంతింతై ఒడ్డు నింతై అంత రీతిగా అంచెలంచెలుగా మన బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో మరి పోటీలను ప్రారంభిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లండి అందరూ కూడా, గట్టిగా చప్పట్లతో. మేడం అలాగే ఉండాలి. ఒక్కసారి గట్టిగా చప్ప మేడం చన్నకోలంటే మరొకసారి గట్టిగా పట్టుకోండి. మరొకసారి గట్టిగా చప్పట్లతో మరి ఇలాంటి కార్యక్రమాన్ని విజయవంతం గావిస్తున్నారు. గట్టిగా చప్పట్లు మేడం గారికి, శ్రీదేవి మేడం గారికి.
కరుణాకర్ బుల్స్ లైవ్ ఉంది ప్రోగ్రామ్. బండ ఎత్తుంది ఎక్కడికి పర్లేదు మేడం, ఎక్కండి.
చేయబట్టుకున్నా.
Right, thank you. జతను గౌరవనీయులు బొమ్మిరెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ సునీత మేడం గారు పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్నారు.
ఇట్లా జరుగు brother, brother.
Right madam, thank you. ప్రదర్శన బాపట్ల జిల్లా పాములూరు వీరస్వామి చౌదరి, బల్లిపుర గ్రామం. మీరు మొదటి లైన్ల సోదరు దాటి ముందంజలో కొనసాగాలంటే 7 రౌండ్లు తిప్పి 68 అడుగుల.
Thank you, thank you, thank you very much. మరి ఈనాటి
కానీ అలా
హోరాహోరీ పోరు సాగుతుంది. ఏమో అభిరామిరెడ్డి గారు కృష్ణాపురంలో సాయంత్రం వరకు అసలైన
ఈ కార్యక్రమాన్ని మరి మరింత విజయవంతం గావించడానికి సహకార కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా, గ్రామ పెద్దల ద్వారా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
పైన 4 జతలు పెంచే గ్రామం పిఆర్పల్లి.
ఒక సీనియర్స్ విభాగంలో ఒక సీనియర్ శ్రీ బల్లి కురువ పోలేరమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో గారు బల్లి కురువ ఫ్రమ్ సామ్రాట్ సుబ్రహ్మణ్యం. కొత్తకోట గ్రామం, మండలం డోన్, జిల్లా నంద్యాల జిల్లా. డ్రాలో 7వ నెంబర్ కంబైన్డ్ జత వారు మండలం కేమిని, జిల్లా నంద్యాల జిల్లా వారండి. డ్రాలో 8వ నెంబర్ వారు కూడా రెండు.